హాయ్, హలో, నమస్తే. బాగున్నారండి అందరూ? శ్రీదేవి స్టార్ కిచెన్కి స్వాగతం అండి. రోజు 4 కేజీలు తడి బియ్యం పట్టించుకొచ్చాను. అది ఏం చేస్తాను, ఎన్ని రకాలు చేస్తానో చూపిస్తాను. అంటే ఒకటే కాదు, మామూలుగా 4 కేజీలు పిండి ఆడిచ్చేసానండి. 4 కేజీలు తడి బియ్యం ఆడిచ్చా. దాంతో ఏమేం చేస్తానో చెప్తాను. ఇది 4 కేజీలు పిండి అండి, తడి బియ్యం ఆడిచ్చేసాను. అసలు చాలా మెత్తగా ఆడతాడండి, మనం ఏం జల్లించుకోకర్లా. ఎందుకు చెప్తున్నానంటే నేను చాలాసార్లు ఆడిచ్చాను, జల్లిచ్చినా ఏమీ రాదనమాట మనకి. దానికోసం నేను కొబ్బరి బూరెలు చేస్తున్నాను. ఫస్ట్ కొబ్బరి బూరెలకి 3/4 కేజీ బెల్లం తీసుకున్నానండి. 3/4 కేజీ బెల్లం, ఒక కొబ్బరికాయ ఇట్లా తురిమి మిక్సీ వేసేసి పెట్టుకున్నాను. యాలకు పొడి. ఫస్ట్ బెల్లం పాకం పట్టుకుందామండి. కొంచెం వాటర్ వేద్దాం. ఇది ఆరనీయకుండా మూత పెట్టేసుకుందాం. ఫస్ట్ ఉడుకుతుందండి పాకం, మధ్య మధ్యలో చెక్ చేసేసుకోండి. ఇట్లా ఉండపాకం రావాలన్నమాట. ఇంకా అవ్వలేదు. ఇంకా కొంచెం అవ్వాలి. ఇదిగోండి దగ్గరికి వస్తుంది. ఇంకోసారి చెక్ చేసుకుందాము. ఇంకా కొంచెం. ఇదిగోండి ఉండపాకం వచ్చింది.
ఇదిగోండి, ఇలా ఇట్లా ఇట్లా అయితే చాలు ఉండ దగ్గరికి. ఇప్పుడు కొబ్బరి వేసేసుకుందాము. కొబ్బరి వేసాక కూడా మళ్ళీ ఎక్కువ ఉడకాలండి, కొంచెం వాటర్ ఉంటుంది కదా ఇందులో. 3/4 కేజీకి ఒక చిన్న కాయ తీసుకున్నానండి నేను. ఇలా మిక్సీ వేసేసాను, వేసేస్తున్నా. కొద్దిగా ఉడకనిద్దాము కొబ్బరి కూడా అందులో. ఇలాచి, ఉండపాకం వచ్చాక కొబ్బరి వేసుకోండి. పిండి వేసుకుంటా కలిపేసుకుందాము. ఇదిగోండి, ఇలా కలిపేసుకున్నాము. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసి పక్కన పెట్టుకుందాం. ఇది ఇంకో ఐటెం చేస్తాను, ఈ లోపు ఇది చల్లారుతుంది మనకి. ఇంకోటి చూపిస్తా. రెండోది బెల్లం చలిమిడి చూపిస్తానండి. దానికోసం అర కేజీ బెల్లం తీసుకున్నాను. ఒక చిప్ప కొబ్బరి ముక్కలు, కొంచెం జీడిపప్పు, గసగసాలు, యాలక పొడి. బెల్లం అలాగే పాకం పట్టుకుందాం. ఫస్ట్ వాటర్ వేద్దాం. మనకి ఐడియాలు ఉండాలనే కానీ ఏదైనా చేసుకోవచ్చండి. అలా పిండి పట్టించేసి 4 రకాలైనా చేసుకోవచ్చు, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా. అది 24 అవర్స్ నానబెట్టానండి నేను రైసు. 24 అవర్స్ తర్వాత కడిగి ఆరబెట్టి కొంచెం తడి బియ్యం పట్టించుకొచ్చాను అనమాట, తడిపిండి. దీనికి ఏం చేద్దామంటే పక్కన ఈలోపు పాకం అయ్యేలోపు వేయించుకుందామండి. కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, గసగసాలు వేయించుకుందాము. సిమ్లోనే పెట్టి వేయించుకోండి. కొబ్బరి ముక్కలు, 2 కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. సిమ్లో పెడితే చక్కగా ఎర్రగా ఏగుతాయి ముక్కలు.
మనకు పాకం అయ్యేలోపు ఇవి కూడా వేగిపోతాయి. ఇవి కొంచెం ముప్పావు వంతు వేగాక జీడిపప్పులు వేసుకుందాం. కొబ్బరి ముక్కలు వేగినాయండి. ఇప్పుడు జీడిపప్పు, గసగసాలు అయితే ఆ వేడికి వేగిపోతాయండి. గసగసాలు కూడా వేసేస్తున్నా. సలివిడిలో బాగుంటాయండి గసగసాలు. ఆపేస్తున్నానండి, ఇవి వేడికి వేగిపోతాయి గసగసాలు, ఊరికనే మాడిపోతాయి. ఆపేసేసాను. ఇది ఒకసారి పాకం చూసుకుందాం. సేమ్ ఇది కూడా ఉండ పాకమే రావాలండి, అవ్వలేదు ఇంకా. కొంచెం ఉడకనిద్దాం. ఇట్లా చెక్ చేసుకుంటూ ఉండట్లేనండి పాకం. ఇట్లా ఇదిగోండి, ఇదిగోండి చూసారా, ఇట్లా ఉండగడితే చాలు. సిమ్లో పెట్టేసుకొని యాలక పొడి, పిండి వేసేసుకుందాం. ఎంత పడితే అంత. అమ్మో నేను కొలతగా ఏం వేసుకోనండి, ఇట్లా చేస్తా. కొంచెం జారుగానే ఉండాలి చలిమిడి, చల్లారిపోతే గట్టి పడిపోద్ది. ఇంకా ఇది ఉందండి పిండి, ఇదిగోండి ఇలా ఉండాలి. ఇప్పుడు ఇవి వేసేసుకుందాం, నెయ్యితో సహా వేసేసుకుందాం. అదివరకు ఎవరన్నా సారిస్తే చలిమిడి వచ్చేదండి, ఇప్పుడు చలిమిడి ఎవరు ఇవ్వట్లేదు అసలు. అసలు తినాలనిపించి ఇలా కొంచెం చేసేసుకున్నాను అనమాట నేను.
ఇదిగో ఇది అయిపోయింది కదా, ఇది కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పిండి మిగిలింది కదా, చాలా మిగిలింది కదా, ఇదేం చేయాలో చెప్తా. ఇది ఇంకొక అర కేజీ బెల్లం నేను అరిసెలేస్తానండి. నా ఛానల్లో ఆల్రెడీ అరిసెలు ఉన్నాయి 2 సార్లు చేసి. ఇంకా మిగిలింది అనుకోండి పిండి, చెప్తాను. దోశలకి మనము దోశలు వేసుకుంటాం కదా, ఒక గ్లాసు పప్పుకి 4 గ్లాసుల పిండి అండి. ఒక గ్లాసు మినపగళ్ళు నానబెట్టుకుంటామా, మినపగుళ్ళు, అందులో కూడా ఒక స్పూన్ వేసి నానబెట్టుకోండి. అది మిక్సీ వేసాక ఇది 4 గ్లాసులు పిండి వేస్తే చాలా బాగుంటాయండి దోశలు. ఇలా తడి పిండితో చేసుకుంటే, మేము చిన్నప్పుడు అంతా అలాగే రోట్లో దంచి పిండి చేసేవాళ్ళం, అట్లా చాలా బాగుంటుంది. అలా దోశలు వేసుకోండి, మిగిలిపోయింది. ఇప్పుడు మీకు బూర్లే చూపిస్తాను, నేను అరిసెలు కూడా చేయాలి ఇంకా. ప్రస్తుతానికి బూర్లే చూపిస్తా. చలిమిడి ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో. బూర్లు కూడా పెట్టాను, బూర్లు కూడా చేసి అప్పుడు 2 టేస్ట్ చేసి చెప్తా మీకు. ఇదిగోండి బూర్లకి వేసింది మనం, చేతికి కూడా అంటుకోవట్లే, ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇదిగో మీకు ఎప్పుడైనా ఎలా తెలుస్తుందో బూర్లు బాగా వచ్చినట్టు తెలుసు చెప్పనా? ఇట్లా ఒత్తి వేయగానే పొంగి పైకి రావాలండి, అప్పుడు మీకు మెత్తగా వచ్చినాయి అని అర్థం. చేసుకుందాము. ఒక బటర్ పేపర్ పెట్టుకొని ఇట్లా బూర్లు కొంచెం మందంగానే ఉండాలండి, బాగా పొంగుతాయి చక్కగా. కొబ్బరి కూడా ఎక్కువ వేసుకోకూడదండి, కొబ్బరి ఎక్కువైనా ఆయిల్ పీకేస్తాయి. కేజీకి ఒక కాయ సరిపోతుంది చక్కగా, కరెక్ట్గా సరిపోద్ది కేజీ బెల్లానికి. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది కాగిందండి, వేసుకుందాము ఒక్కొక్కటిగా. ఒకటి పైకి వచ్చాక ఇంకోటి వేసుకోవాలండి. ఆ కలర్ రావాలండి. ఇప్పుడు ఇంకోటి వేసుకుందాం. ఇవి అయితే నయమండి, అరిసెలు అయితే వత్తాలి, ఇవి అయితే వత్తా ఒక్కర్లా. ఇదిగో చూసారు ఎట్లా పొంగిందో, ఇట్లా ఇట్లా వస్తే మనకు మెత్తగా వచ్చినట్లు లెక్క పొంగితే. ఇప్పుడు ఇంకోటి వేసుకుందాం.
ఇట్లా చిల్లులు గిన్నెలో వేసేసుకుంటే అడుగునంతా నూనె అంతా అడుగుకి వెళ్ళిపోద్ది. నూనె కాగే కొంది చక్కగా పొంగుతాయి. అలా ఎవరినైనా బొగ్గల బూరెల్లాగా ఉబ్బినాయి అంటారు కదండి, ఇవే అట్లా ఉబ్బుతాయి అన్నమాట బూరెలు, భలే పొంగుతాయి. మనకు పాకం కరెక్ట్గా కుదిరితే చక్కగా అట్లా పొంగుతాయి, మెత్తగా దూదుల్లాగా వస్తాయి అన్నమాట బూరెలు కూడా. అన్నీ ఇలాగే వేసేసుకోవచ్చండి. ఇంకా ఇగో చూసారు కదా, ఇగో చేసేసానండి చలిమిడి కొబ్బరి బూరెలు. అవే సేమ్ ఇదిగో బాల్స్ లాగా, అంటే పాకుండలు అంటాం కదా, పాకుండలు కూడా కొంచెం వేసాను. అంటే పిండి ఇంకా ఉందండి, తర్వాత మీకు వీడియో కోసం నేను చేశాను, ఇంకా పిండి ఉంది, నేను తర్వాత చేస్తాను. ఇదిగో ఇట్లా పాకుండలు కూడా వేసుకోవచ్చు సేమ్ ఆ పిండితో. బూరెలు చలిమిడండి. చూశారు కదా ఎలా చేశానో. మనకి ఓపికను బట్టి అది పిండి ఈ రోజైనా చేసుకోవచ్చు, లేకపోతే 2 డేస్ తర్వాత కూడా చేసుకోవచ్చండి, ఏమవ్వదు, అలాగే ఉంటుంది. మనకు చలిమిడి ఎన్ని రోజులు ఉంటుందో అది కూడా అలాగే ఉంటుంది. బూరెలది కూడా అరిసెలది ఏంటి వారం రోజులు చేసుకోవచ్చు వేడి వేడిగా చక్కగా ఓపికంటే. నేను ఇంకా అవి రేపు చేసేస్తాను, ఇంతవరకు ఈరోజు చేసేసాను. చూసారు కదా ఎలా చేశానో. ఇప్పుడు టేస్ట్ చేద్దామా ఎలా ఉన్నాయో. చాలా మెత్తగా ఉన్నాయండి అసలు. ఇగో కాలిపోతున్నాయి వేడిగా, చాలా మెత్తగా వచ్చినాయండి అసలు. అది చెప్పాను కదా, మనకి ఎప్పుడైతే ఉబ్బుతాయో ఇంకా అవి కుదిరినట్టే లెక్క. అది చలిమిడి ఎంత బాగుందోనండి అసలు చూడటానికి కూడా. అసలు చలిమిడి అంటే ఇది కదా, అంత టేస్ట్గా ఉంది అసలు. నేను ఇన్ని తిన్నాను కానీ నేను చాలా బాగా చేస్తానండి, నేను చెప్పుకోకూడదు కానీ అసలు ఎంత టేస్ట్గా ఉందంటే అంత బాగుంది చలిమిడి, సూపర్ అసలు.
మనం ఎప్పుడన్నా తినాలనుకుంటే అలా కొంచెం చేసేసుకోవచ్చండి ఇంట్లో. బాల్స్ పాకుండలు ఎంత బాగా వేగినాయో చూడండి. ఇగో సేమ్ అదే పిండితో ఇవి కూడా చేసేసుకోవచ్చు పాకుండలు. బాగున్నాయండి, చాలా బాగున్నాయి మూడు కూడా. అసలు అబ్బా చలివిడి మాత్రం ఎక్సలెంట్, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. అలాగని బూరెలు బాగాలేదని కాదు, అయ్యి చాలా బాగున్నాయి. చూసారు కదా ఎలా చేశానో, సేమ్ చూసి అలా చేసుకోండి. నేను దసరాకైతే పిల్లలకి హాలిడేస్ కాబట్టి గవ్వలు, కారం ఫ్లాక్స్, బూరెలు, అరిసెలు కూడా చేస్తానండి. ఇంకా ఈ సెలవులు ఎంజాయ్ చేస్తారు పిల్లలు చక్కగా. సరే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి నేను.